Suryapet జిల్లా కేంద్రంలో కేర్ హాస్పిటల్ను ఎల్ రమేష్ నాయక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ప్రజల కోసం నాణ్యమైన వైద్యం అతి తక్కువ ధరలకు అందించేందుకు ముందుకు వచ్చిన యువకులను అభినందించారు. టెక్నాలజీతో హాస్పిటల్ ప్రారంభించడం పేదలకు గొప్ప వరమన్నారు. ప్రమాదాలు జరిగినప్పుడు ఖమ్మం, హైదరాబాదు తదితర ప్రాంతాలకు వెళ్ళాలంటే చాలా సమయం పడుతున్నందున ఆ సమయంలో రోగులకు ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉందన్నారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఇటువంటి హాస్పిటల్ పెట్టడం సంతోషమన్నారు. సూర్యాపేట జిల్లా కేంద్ర ప్రజలు ఇటువంటి సదుపాయాలు గల హాస్పిటల్ను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. హాస్పిటల్లోనే చికిత్సలు చేసుకోవచ్చని తెలిపారు. క్లిష్ట పరిస్థితుల్లో మాత్రమే హైదరాబాదు, ఖమ్మం లాంటి ప్రాంతాలకు వెళ్ళాలని సూచించారు. చిన్న చిన్న జబ్బులకు కూడా కొందరు సుదూర ప్రాంతాలకు వెళ్తున్నారని, దాంతో డబ్బులు వృధా తప్ప వైద్యం ఎక్కువ ఏమీ ఉండదని తెలిపారు. అనంతరం డాక్టర్ రమేష్ నాయక్ మాట్లాడుతూ,
suryapet పట్టణం నందు మన పెరుగుతున్న జనాభా కానీ మన పట్టణీకరణ ఉద్దేశించు మన వైద్యానికి సంబంధించిన అవసరాలు పెరిగి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మన suryapet పట్టణం నందు Care multi speciality super speciality hospital open చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఈ multi super speciality hospital నందు జనరల్ మెడిసిన్ విభాగము, జనరల్ సర్జరీ మరియు లాప్రోస్కోపీ, ఆర్థోపెడిక్స్ మరియు dermatology, neuro surgery and neurology ఈ అవసరాలన్నింటినీ ఉద్దేశంలో పెట్టుకొని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఈరోజు ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా నేను ముందుగా మన మేనేజ్మెంట్ బృందానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే suryapet పట్టణ ప్రజలందరికీ ఉద్దేశిస్తూ ఇక్కడ ఉన్న స్పెషాలిటీ సర్వీసెస్ అందరూ సద్వినియోగం చేసుకుంటూ తక్కువ ధరలో నాణ్యమైన వైద్యం అందించాలని చెప్పి నేను మనవి చేసుకుంటాను. మన రూరల్ గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే పేద ప్రజలకు కానీ అవసరమైన ప్రజలకు కానీ హైవే, మన suryapet చుట్టూ హైవే, నేషనల్ హైవేస్ ఉండడం వల్ల బాగా యాక్సిడెంట్స్ కూడా జరుగుతాం మనం చూస్తూ ఉన్నాం. వీరిని ఉద్దేశిస్తూ అవసరాలకు తగ్గట్టుగా వారు హైదరాబాద్కో ఖమ్మంకో పోకుండా ఇక్కడే మల్టీ స్పెషాలిటీ సర్వీసెస్ అందించాలనే ఉద్దేశంతో super speciality hospital services open చేసుకోవడం మంచి ఆనందకరమైన విషయం.
అందరు ముగ్గురు చేయబట్టు.